తెలుగువారి number one choice Telugu matrimony.
Deepti Deepti దగ్గర కొన్ని బ్రేకింగ్స్ ఉన్నాయి.
RJD సింగిల్ లార్జెస్ట్ పార్టీగానే అవతరిస్తోంది. వందకు పైగా సీట్స్ లో మనకి మహాఘట్బంధన్ లీడ్ లో కనిపిస్తోంది. అయితే ఎన్డీఏ ఆల్రెడీ నూట ఇరవై సీట్లకు పైగా ఆధిక్యంలో ఉంది. మ్యాజిక్ ఫిగర్ కూడా దాటేసింది.
మ్యాజిక్ ఫిగర్ అయితే వన్ ట్వంటీ సిక్స్
దాటేసింది. ఎస్
ఒక పార్టీ మూడు సార్లు ఓడిపోయాక కూడా ఆయన ప్రథమ నాయకుడిగా ఎక్కువ స్థానాలతో వస్తున్నాడు అంటే how strong is his base.
Public లో ఒక చిన్న లెవెల్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. మనం ఎవరికి ఓట్లు వేసినా Nitish Kumar ముఖ్యమంత్రి, ఏ పార్టీని గెలిపించినా Nitish Kumar ముఖ్యమంత్రి.
కానీ నితీష్ మీద నితీష్ మీద రెండు రకాలు. ఒకటి మహిళా పక్షపాతి అని, మహిళలు విపరీతంగా ఆయనకి ఓట్లు
ముప్పై ముప్పై వేల కోట్ల కథ మీరు
ఒకటి. రెండోది, లాస్ట్ ఎలక్షన్ కి కొద్ది రోజుల ముందు పదివేల రూపాయలు మహిళల అకౌంట్లో వేసినటువంటి ఒక ఇంపాక్ట్, అది కూడా పనిచేయలేదా? పనిచేసిందా?
ఏది ఏది పనిచేసినా my conclusion about Nitish Kumar is ఎవరికి ఓట్లు వేసినా ఆయన ముఖ్యమంత్రి, కాన్స్టెంట్, మిగతా వాళ్ళు వేరియబుల్స్.
కానీ కృష్ణరాజు గారు మాట అన్నాడు, సినిమాల్లో హీరో అన్ని మారుతారు కానీ అన్నం మారదు, అన్నం పెట్టుకొని మిగిలిన కూరల్లాగే హీరో మారడు నితీష్ కుమార్.
ఈసారి
కానీ ఒక్క విషయం రజని, పద్దెనిమిది బ్రిడ్జీలు కొట్టుకుపోయేసి రజని బీహార్లో పద్దెనిమిది బ్రిడ్జీలు ఉన్న ఫలానా ఇక్కడ వేదిక మీద నొక్కుతుంటేనే అది పడిపోయింది, సుశాసన్ బాబే అయినా కానీ. కాబట్టి మీడియా అనండి,
కానీ BJP ఈసారి అట్లాంటి ప్రయత్నం చేయడం చేస్తున్నదండి లోపల నుంచి, ఉదాహరణకి Chirag Paswan లేపుతున్నది BJP.
చెప్పలేం.
ట్వంటీ నైన్ సీట్స్ ఇచ్చింది BJP, ఫిఫ్టీన్ సీట్స్ మాత్రమే పరిమితం చేయాలని నా కోరిక నితీష్ది, ఒప్పుకోలేదు వాళ్ళు.
నితీష్కి నితీష్ ఉన్న పార్టీ JD(U)కి ఆయన వారసత్వం లేదు, ఆయన ఏజ్ అయిపోయింది, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
ఉన్నాయి. తర్వాత
BJP ఆల్టర్నేట్ చూస్తున్నట్టు
చాలా చర్చ
Chirag Paswan will be an alternative
అని వాళ్ళు చేయొచ్చు. ఒకవేళ థర్డ్ పార్టీని చేయాలంటే అట్లా చేయొచ్చు.
సో రవికాంత్ గారు, సింగిల్ లార్జెస్ట్ RJD అయింది అంటే సో ఫ్యూచర్ లాలూ కుటుంబాన్ని మళ్ళీ కంట్రోల్లోకి తీసుకుంటుందని చెప్పి అనుకోవచ్చు.
అంటే డెఫినెట్గా లాస్ట్ ఎలక్షన్స్లో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీ సో ఈసారి కూడా వాళ్ళు ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంది.
అదే కదా RJD.
సో ఒకవేళ BJP వాళ్ళు సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయితే మాత్రం Nitish Kumar సీఎం కానియరు. మనం మహారాష్ట్రలో ఎక్స్పెరిమెంట్ చాలా క్లియర్గా చూసాము.
నితీష్ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా
ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా అంత దాని మీద ఉంది. ప్లస్ నితీష్ మీద ఉన్న ఒకే ఒక మంచి అభిప్రాయం ఏంటంటే ఆయన పెద్ద కరప్ట్ కరప్షన్ అలిగేషన్స్లో మోదీలాగా ఫ్యామిలీ లేదు ఫ్యామిలీ లేదు అనేది ఒకటి ఆయన
ఒకే ఒక బ్రేకింగ్.
తెలుగువారి number one choice Telugu matrimony.